జయ జయ, నీకు ముఖ్యమైన విషయాన్ని నొక్కి వక్కాణించాలని వచ్చాను. మీ అమ్మ చచ్చిపోతూ ఏమందో తెలుసా? ఒరే బుస్సు, మా జయని మీ బావ గన్నని ఆస్తిని నువ్వే రక్షించాలి రా అంది. అదేమిటి మామిడికాయలు చింతకాయలు తింటున్నావేమిటి?
నేను చెప్పను, నాకు సిగ్గేస్తుంది.
నా దగ్గర సిగ్గేంటమ్మా, నేనేం పెద్ద మగాణ్ణి అనుకున్నావా? చెప్పు జయ.
మరే నాకు పులుపు తినాలనిపించి
పులుపా నాకు తినాలనిపిస్తుంది.
నేనే ఉత్తుత్నే తింటలేదు.
మరి
నేను నే
అదే బావా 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 బావా, అన్యాయం అక్రమం.
ఏమిట్రా ఏమైంది?
అది కాదు బావా, అక్క చచ్చిపోయేటప్పుడు జయకు నాకు పెళ్లి చేయమని.
నీకు కోటి సార్లు చెప్పాను మీ అక్కయ్య చచ్చిపోయేటప్పుడు నువ్వు అక్కడ లేవని. ఈసారి చెప్పను, చంపేస్తాను.
అది కాదు బావా, అన్యాయం జరిగిపోయింది. ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? జయ మామిడికాయలు చింతకాయలు తింటోంది.
అద్దింటే నీకేట్రా బాధ, నువ్వు తిను.
అది కాదు బావా, జయకు వా వా
దిష్టి పెడుతున్నా కొడుక, నా కూతురు మీద తప్పుడు కూతురు కూసావంటే నిన్ను నేల మీద పారాయించి ఒంగోలు గిత్తలు చేత తొక్కించేస్తాను. నా సంగతి నీకు తెలుసు కదా. నీ బతుకుకి రైలు గేటు దాకా అక్కర్లేదు, మెయిన్ గేట్ లో ఫినిష్ చేసేస్తాను.
బావా, నా మాట మీద నమ్మకం లేకపోతే ఆరు నెలలు ఆగు, బాగా కనిపిస్తుంది, అప్పుడు చూద్దు గాని.
నువ్వు చెప్పేది నిజమేనేట్రా? నువ్వు అలాగుండు, నిజమేటో దాన్ని నేను నిలదీసి అడిగేస్తాను. ఏటమా బుష్గాడు ఇష్టం వచ్చినట్టు వాగేస్తున్నాడు, అదంతా నిజమేనా లేక
నిజమే నాన్న.
ఏటి? నీకు నెల తప్పడం నిజమా? ఈ పాపారావు కూతురు బతుకేసరెట్టేసిన ఎదవ ఎవరాడు? ఆడి పేరేటో చెప్పు.
చెప్తాను, కానీ నువ్వు అతన్ని ఏం అనకూడదు. అతనితోనే నా పెళ్లి జరిపించాలి.
పెళ్ళే జరిపించాలో పాడే గట్టించాలో నేను ఆలోచిస్తాను. ఆడి పేరేటో చెప్పు.
అలా అయితే నేను చెప్పను, అతనితో నా పెళ్లి జరిపిస్తానంటేనే.
అలాగే జరిపిస్తానేమా, ముందాడు నామధేయం ఏంటో చెప్పు.
కృష్ణబావ.
రే కృష్టిగా, అమ్మా ఎంత దెబ్బ కొట్టావురా నన్ను. నా ఊరొచ్చింది కాక, నాకు ఎదురొచ్చింది కాక, నా కూతుర్నే మాయ చేస్తావురా. ఒరే కృష్ణ, అయిపోయింది నీ కథ అయిపోయింది. నేను నిప్పునని తెలిసి కూడా నాతో పరాచకాలాడుతాను. గేటు లేని రైలు పట్టాల మీద నీ కథ ఫినిష్ చేసేస్తాను.
నానా, బావకి ఏదైనా అపకారం తలపెట్టినా, బావతో నా పెళ్లి జరిపించకపోయినా, రేపీ పాటికల్లా ఈ ఉయ్యాలకు బదులు నీ కూతురు శవం వేలాడుతూ ఉంటుంది.
అమ్మా జయ,
వయసు వచ్చిన పిల్ల ఉరేసుకుని చేస్తే నలుగురు నాలుగు రకాలుగా అంటారు, ఉన్న పరువు కాస్త పోతుంది.
అమ్మా అంత మాట అనకమ్మా.
ఆలోచించుకో. కన్న కూతురు ప్రాణాలు నీ పరువు దక్కాలంటే పంతాలు పట్టింపులు మాని బావను బ్రతిమాలైనా సరే మా పెళ్లి జరిపించాలి.
చూడండి అల్లుడు గారు.
ఏమిటి కొత్త పిలుపు పిలుస్తున్నారు? నేను ఇంజనీర్ Krishna అండి పాపారావు గారు.
అవుననుకో, కానీ జరిగిన విషయాలు గొడవలు అన్నీ నువ్వు మర్చిపోవాలి బాబు. ఇప్పుడు నీ చలవ వల్ల అమ్మాయి నెల కూడా తప్పింది.
పొరపాటు పడి ఉంటారు, కడుపులో ఏ బల్లో ఉండి ఉంటుంది.
చచిచ్చా బల్లా కుర్చీ సోఫా సెట్టు ఏమీ కాదు, బిడ్డే నాతో స్వయంగా చెప్పింది. కావాలంటే నువ్వు ఇంటికి వచ్చి అడుగు.
ఇక్కడ చాలా పనుంది, ఇదంతా అయ్యాక సాయంత్రం చీకటి పడ్డాక వస్తాను, పదండి.
తప్పకుండా రావాలి బాబు, చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోవాలి.
అలాగే
బాబు వచ్చావా? రా రా,
ఆగండి. జయ ఎక్కడుంది?
పైన ఉంది, వెళ్దాం రా.
మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి కనుక్కొస్తాను.
బావా,
నోర్మై, వెళ్ళి అల్లుడు గారికి టిఫిన్ కాపీ చూడు.
ఎవరు? నేనా?
నువ్వే వెళ్ళు. బాబు చెప్పిందా నెల తప్పడం మాట నిజమేనా?
నిజమే.
మరైతే ఇంకా ఆలస్యం చేస్తే ఊరంతా కోడైపోయి నా కొంపే కూసేస్తుంది. అంచేత బ్రాహ్మణ పిలిచి ముహూర్తం పెట్టించి పెళ్లి జరిపించేస్తా.
పెళ్ళే? పెళ్లి విషయంలో మా అమ్మ ఒప్పుకుంటేనే తప్ప చేసుకోనని వ్రతం పట్టాను. వచ్చి మా అమ్మని అడగండి.
అమ్మ నీకు శాతపడి చెయ్యా చెల్లెమ్మా, నేను ఎదవని, దుర్మార్గుణ్ణి, పాపిస్తోంది కాదన్ను. కానీ నేను ఒక ఆడపిల్లకి తండ్రిని కూడానమ్మా. మనిద్దరం ఒక రక్తం పంచు పుట్టినోళ్ళు. నీకంటే నేను పెద్దోణ్ణి, కన్నీళ్లతో ప్రాధేయపడుతున్నాను. నా మాట కాదనకు చెల్లెమ్మా.
నీ కూతురు కోసం నువ్వెంత బాధపడుతున్నావో మా అమ్మ కూడా తన కూతురు కోసం అంతగానో బాధపడుతోంది, ఆవేదన పడుతోంది. ఒక్క షరతు మీద అయితే మా అమ్మ పెళ్లి ఒప్పుకుంటుంది.
అదేంటో చెప్పారా నాయన, నా సాయశక్తిలో ప్రయత్నం చేస్తాను.
ఆ కోట్లింగం ఆయన కొడుకు పద్మని కష్టపెట్టడానికి కారకుడు నువ్వే గనుక ఇక ముందు పద్మని కాలు కింద పెట్టనీయకుండా పువ్వులా వాళ్ళిద్దరూ చూసుకునేటట్టు నువ్వే చేయాలి.
అబ్బా, గొప్ప ఇరకాటంలో పెట్టేసావే. సరే తప్పుద్దా?
అంతేకాదు, వాళ్ళు మారిన దానికి రుజువుగా ఆ తండ్రి కొడుకులిద్దరూ గోదావరిలో మునిగి తడి బట్టలతో పంగనామాలతో గోవిందా గోవిందా అనుకుంటూ కాలినడకన మా ఇంటికి రావాలి.
వాళ్ళు అలాగే తప్పకుండా తప్పకుండా చేయిస్తాను అల్లుడు.
ఆ అప్పుడే నీ కూతురు మా ఇంటికి కోళ్ళవుతుంది.
అలాగే నీ మాట కాదనే పరిస్థితి అన్నది వస్తా.
బావా, మనం అనుకున్నట్టే మా నాన్న బుట్టలో పడిపోయాడు.
బుట్టలో బట్టమే కాదు, ఆ తర్వాత మీ నాన్న కోట్లింగం ఇంటి మీద పడి అరిచి నాన్న అల్లరి చేసి ఆ తండ్రి కొడుకులిద్దరిని అడ్డగాడిదలను చేసి అన్ని పనులు చేయిస్తున్నాడు.
మొత్తానికి నీ ప్లాన్ బ్రహ్మాండంగా ఫలించింది.
అందుకు కారణం నువ్వు నెల తప్పినట్టు అద్భుతంగా నటించడమేగా.
నువ్వు చెప్పేది నిజమా? నా కన్న కూతురు ఆ ఎదవతో చేతులు కలిపి నన్నే మోసం చేసిందా?
అవును బావా, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం నేను విన్నాను.
పద, దాని తిక్క నే కుదురుతాను. కడుపుని నాటకం ఆడి కన్న తండ్రిని నన్ను మాయ చేస్తావా? వాడితో కలిసి అబద్ధం ఆడి నన్ను సన్నాసం చేస్తావా?
నానా,
నాన్న లేదు తాత లేదు, ఈ ఆళ్ళ నుంచి నువ్వు గది కదలడానికి లేదు. కదిలేవా కాళ్ళు ఎరగొట్టి కాళ్ళు మారేస్తాను.
రే బుష్, దీనికి తాళం వేసి దాన్ని కదలకుండా చూడు. మిగతా సంగతి నేను ఆలోచిస్తాను.
ఇంకా ఆలోచించదే ఉంది బావా, అక్క చచ్చిపోతూ నాతో చెప్పేది.
ఇంకోసారి ఆ మాట అన్నావంటే నిన్ను చంపేసిన జైలు పోతా. కోడల పిల్ల చేత చాలా అట్టహాసంగా నోములు వ్రతాలు చేస్తున్నారు. ఏదో ఉండుంటుంది విశేషం.
<laughs> ఏముందండి, పది మంది ముత్తైదులు పిలిచి ఈ వ్రతం చేసుకుంటే అమ్మాయి అమ్మాయి మెట్టినింటి వారు రాజభోగంతో రాజమండ్రిలో ఉంటారటండి. నువ్వు వచ్చావేంటమ్మా అన్నపూర్ణమ్మా?
అదేమిటి అన్నయ్య గారు, అమ్మాయి వ్రతం చేసుకుంటుందని?
వ్రతానికి రావాల్సిన వాళ్ళు ముత్తైదువులు.
ఏమిటి మీరనేది?
ఏం అర్థం కావట్లేదా? పదిహేను ఏళ్ల నుంచి మొగుళ్ళు లేని మనిషిని ఏమంటారు? బరిలో కుంకుమ ఉంది కదా అని బొట్టెట్టుకున్నది మాత్రాన ముత్తైదు అయిపోతావా?
అన్నయ్య గారు,
పౌరుష పడిపోకూడదు. అందరికీ తల వంపుడు. పదిహేనేళ్లగా మొగుడు మగదిక్కు లేకుండా బతికేదాన్ని ఏమైనా అంటారు, ఏమైనా అనుకుంటారు. ఊరందరికీ నీతులు చెప్పే నీ కొడుకు ఈ మాత్రం నీతి నీకు చెప్పలేదా?
ఏమిటమ్మా అంత మాట అన్నారా?
అవును బాబు, పదిహేనేళ్లుగా ఆయన బతుకున్నారని వస్తారని ఆశతో ముత్తైదుగా మిగిలున్నాను. కానీ నా కారణంగా నీతిగా బ్రతికే నీకు కూడా నిందలు కలుగుతున్నాయి. నిజానికి భర్తనే మనిషి ఎక్కడో బ్రతుకుండడం కాదు, తోడుగా పక్కనున్నప్పుడే ఆడదాని పసుపు కుంకాలకు అర్థం ఉంటుంది. అందరి చేత మాటలు అనిపించుకోకుండా నువ్వు ఉండాలంటే ఒక్కటే దారి, ఆయన వస్తారనే ఆశని, ఈ గాజుల్ని.